హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు స్టోన్ చైన్ని ఎలా వేసుకుంటామో చూపించాలి అనుకుంటున్నానండి. ఈ స్టోన్ చైన్కి నార్మల్ మిషన్ థ్రెడ్ని చూపిస్తున్నాను, సిల్క్ థ్రెడ్తో వేయలేదు ప్రజెంట్, నార్మల్ మిషన్ థ్రెడ్ని. స్టోన్ చైన్ అనేది మనం నార్మల్గా గ్లూ పెట్టి స్టిక్ చేసుకొని కూడా మనం ఇలా కుట్టుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా కూడా కుట్టుకోవచ్చు. బిగినర్స్ అయితే గ్లూ పెట్టి స్టిక్ చేసుకుని అది ఆరిపోయిన తర్వాత కుట్టుకోండి, ఎందుకంటే అది అటు ఇటు మూవ్ అయిపోతూ ఉంటుంది, మీకు కుట్టు జరిగిపోతూ ఉండొచ్చు. గ్లూ పెట్టి అంటించేసుకుంటే అది ఎటు మూవ్ అవ్వకుండా అలానే ఉంటుంది, మీకు ఈజీగా కుట్టుకోవడానికి కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ స్టోన్కి అటు నుంచి ఒక కుట్టు ఇలా తీసి మళ్ళీ సైడ్ చేసుకొని, మళ్ళీ టూ స్టోన్స్కి ముందు వేసుకొని మళ్ళీ సైడ్ చేసుకొని, మళ్ళీ పైకి తీసి సైడ్ చేసుకొని, మళ్ళీ అయితే మనకి నచ్చితే రెండు స్టోన్ చైన్స్కి ముందు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే సింగిల్ సింగిల్ స్టోన్కి కూడా వేసుకోవచ్చు. నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నాను, మీకు ఎలా నచ్చితే అలా ఆ విధంగా వేసుకోవచ్చు. ఇలా మనము స్టోన్ చైన్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా కంటిన్యూ చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇలా ఈ విధంగా టోటల్ మనం ఇంకా చైన్స్ ఎన్ని అయితే వేసుకోవాలనుకుంటున్నామో అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. స్టోన్ చైన్ వేసుకోవడం అనేది చాలా ఈజీ. ఇంతంతా కూడా మన గ్లూ కాకపోతే బిగినర్స్ అయితే మనకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అందుకనే గ్లూ పెట్టి అంటించేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకు స్టోన్ చైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు.